హాయ్ అండి, ఈరోజు నేను చికెన్ పలావ్ చేస్తున్నాను. నేను ఏ విధంగా చేస్తానో ఒకసారి చూడండి. నేను ఇక్కడ చికెన్ తీసుకున్నాను, అలాగే పుదీనా, పచ్చిమిర్చి, ఆనియన్, ఒక లెమన్. ఇందులోకి టూ టైమ్స్ వాష్ చేసి పెట్టుకున్నాను. దాంట్లోకి పెరుగు యాడ్ చేసుకున్నాను. తర్వాత కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, నెక్స్ట్ వచ్చేసి కారం వేస్తున్నానండి. ఇప్పుడే వేసుకోవాలి మనం, తగినంత మ్యాగ్నేట్ చేసుకునే ముందే వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ వేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి గరం మసాలా యాడ్ చేస్తున్నాను. తర్వాత ధనియాల పొడి యాడ్ చేస్తున్నాను ఒక స్పూన్. నెక్స్ట్ వచ్చేసి మనం బిర్యానీ మసాలా యూజ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి షాజీ బిర్యానీ మసాలా. ఇప్పుడు వచ్చేసి లెమన్ యాడ్ చేస్తున్నాను, వన్ లెమన్. ఇంకా దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి మనము. దీంట్లో కొద్దిగా పుదీనా కూడా యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒక గిన్నె పెట్టుకున్నాను, దాంట్లో తగినంత ఆయిల్ వేసుకున్నాను. మనకి హోల్ గరం మసాలా ఉంటాయి కదా స్పైసెస్, అవి వేసుకుంటున్నాను. ఇవి ఫ్రై అయ్యాక నెక్స్ట్ ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్, గ్రీన్ చిల్లీ, నెక్స్ట్ పుదీనా, ఇవి మూడు యాడ్ చేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అవ్వాలి. చాలా బాగుంటుంది పలావు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను ఆల్రెడీ బాస్మతి రైస్ నానబెట్టుకున్నాను, హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నాను. మనం చికెన్లోనే మ్యాగ్నేట్ చేసి దాంట్లోనే పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను కదా, దీంట్లో అవసరం లేదు. ఇవి మంచిగా ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు మనం చికెన్ యాడ్ చేసుకుందాం. చికెన్ యాడ్ చేసుకున్నాం కదా, బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు మనం ఇంకా లిడ్ క్లోజ్ చేయాలి. చూసారా, ఒక టెన్ మినిట్స్ తర్వాత చూస్తున్నాను, మనకి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయింది చికెన్ అనేది. నెక్స్ట్ వచ్చేసి నేను మనం రైస్ ఎంత తీసుకుంటామో ఆ క్వాంటిటీగా వాటర్ తీసుకుంటున్నాను. రైస్ టూ గ్లాసెస్ తీసుకున్నాను, త్రీ గ్లాసెస్ వాటర్ తీసుకుంటున్నాను. ఈ వాటర్ అనేది బాగా మరగాలండి. మరిగినాక మనం రైస్ యాడ్ చేసుకోవాలి. ఈ టైంలో రైస్ యాడ్ చేసుకుంటున్నాను. చూసారా, రైస్ యాడ్ చేసుకున్నాను. మనకు ఆల్రెడీ చికెన్ ఉడికిపోయింది కదా, ఇంకా రైస్ ఉడకడానికి మనం వాటర్ వేసుకున్నాము. ఈ వాటర్కి ఉడికిపోతుంది రైస్. చూసారా, ఒక టెన్ మినిట్స్ తర్వాత నేను ఇప్పుడు చూస్తున్నాను, ఆల్రెడీ మనకి ఉడికిపోయింది రైస్ అనేది. ఇప్పుడు వచ్చేసి నేను కొత్తిమీర వేసుకుంటున్నాను. చాలా బాగుంటుంది పలావ్ అనేది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీకు వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా టేస్టీగా వచ్చింది. చూడండి, రైస్ పర్ఫెక్ట్గా ఉడికిపోయింది.